Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం రెండు ఐదు మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. srivallabha spiritual వేదికకు స్వాగతం. ఏం కావాలి మీకు ఈ కాలంలో, ఈ కలియుగంలో? కోరిన కోరికలన్నీ బ్రాకెట్లో ధర్మబద్ధమైనవి తీర్చే మహాదైవం ఎవరు? ఎక్కడున్నాడు? అందరికీ తెలిసిందే, ఏడు కొండల మీద కూర్చుని ఉన్నాడు ఆ శ్రీనివాస మహాప్రభు. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీ వెంకటేశ్వరునితో సమానమైన దైవం భూతకాలంలో లేదు, భవిష్యత్తులో రాదు అని మనకు పురాణం చెప్తుంది. కోరిన వారి కొంగు బంగారం అంటాం, కొండెక్కుతూ ఉంటాం, స్మరణ జరుగుతూనే ఉంటుంది. ఆ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ భక్తి పారవశ్యంతో వెళ్తూనే ఉంటాం. రోజుకి ఇన్ని వేల మంది, ఉత్సవ సమయాల్లో లక్షల మంది ఎందుకు వెళుతున్నారు? పోని సగం మంది వారి కోరికలు అడగడానికి వెళ్తున్నారు అనుకుందాం. మరి ఆ నమ్మకం ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడికి వెళితే, ఈ స్వామి ముందు నిలబడితే, ఈ స్వామిని మనం ప్రార్థిస్తే, ఆర్తిగా అడిగితే ఆయన ఇస్తాడు అనే నమ్మకం ఎక్కడి నుంచి వచ్చింది? కొన్ని తరాలు, మన ముందున్న కొన్ని తరాలు, యుగాల సంగతి పక్కన పెట్టేద్దాం, మన ముందున్న కొన్ని తరాలు ఆ స్వామి దయతోటి సుఖంగా బతికాయి. వారు మనకి అందించింది ఆప్తవాక్యం, ఆ స్వామిని నమ్ముకుంటారా అని. అటువంటి స్వామి అందరికీ తెలిసిన వాడే. ఇప్పుడు కొత్తగా వెంకటేశ్వర స్వామి గురించి చెప్పడం ఎందుకు? సుప్రభాతం అందరికీ తెలుసు, ప్రపత్తి అందరికీ తెలుసు, మంగళాశాసనం అందరికీ తెలుసు, స్తోత్రం అందరికీ తెలుసు, వెంకటేశ గద్య, శ్రీనివాస గద్య ఇవన్నీ అందరికీ తెలుసు. కొత్తగా నువ్వేం చెప్తావు అని అంటే ఒక స్తోత్రం ఉంది. స్వామికి సంబంధించిన పన్నెండే నామాలు, పన్నెండే నామాలు. ఆ పన్నెండు నామాల్ని పఠించడం వలన ఏం జరుగుతుంది?
పన్నెండు నామాల్ని పఠించడం వలన ఏం జరుగుతుంది అది ముందు తెలుసుకోకూడదు. ముందు నామాలు తెలుసుకుని ఆ నామాలు పఠించడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అన్నది తర్వాత తెలుసుకోవాలి. పెడదాం స్తోత్రంలోకి. నారాయణో జగన్నాథో వారిజాసనవందితః స్వామి పుష్కరిణీవాసీ శంఖచక్రగదాధరః. నారాయణో జగన్నాథో వారిజాసనవందితః స్వామి పుష్కరిణీవాసీ శంఖచక్రగదాధరః. పీతాంబరధరో దేవో గరుడాసనశోభితః కందర్పకోటిలావణ్యః కమలాయతలోచనః. పీతాంబరధరో దేవో గరుడాసనశోభితః కందర్పకోటిలావణ్యః కమలాయతలోచనః. ఇందిరాపతిర్గోవిందశ్చంద్రసూర్యప్రభాకరః విశ్వాత్మా విశ్వలోకేశో జయ sri venkateswara. ఇందిరాపతిర్గోవిందశ్చంద్రసూర్యప్రభాకరః విశ్వాత్మా విశ్వలోకేశో జయ sri venkateswara. ఏతద్ద్వాదశనామాని త్రిసంధ్యం యః పఠేన్నరః దారిద్ర్యదుఃఖ నిర్ముక్తో ధనధాన్య సమృద్ధిమాన్. ఏతద్ద్వాదశనామాని త్రిసంధ్యం యః పఠేన్నరః దారిద్ర్యదుఃఖ నిర్ముక్తో ధనధాన్య సమృద్ధివాన్. జనవశ్యం రాజవశ్యం సర్వకామార్థసిద్ధిదం దివ్యతేజః సమాప్నోతి దీర్ఘమాయుశ్చ విందతి. జనవశ్యం రాజవశ్యం సర్వకామార్థసిద్ధిదం దివ్యతేజః సమాప్నోతి దీర్ఘాయుశ్చ విందతి. గ్రహరోగాదినాశం చ కామితార్థఫలప్రదం ఇహ జన్మని సౌఖ్యం చ విష్ణు సాయుజ్యమాప్నుయాత్. గ్రహరోగాదినాశం చ కామితార్థఫలప్రదం ఇహ జన్మని సౌఖ్యం చ విష్ణు సాయుజ్యమాప్నుయాత్. ఇది brahmanda puranam బ్రహ్మనారద సంవాదే sri venkateswa ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం. ఏం జరుగుతుంది ఈ పన్నెండు నామాలను వినడం వల్ల, చదవడం వల్ల, పారాయణ చేయడం వల్ల? దరిద్రం వదిలిపోతుంది, సంపదలు సిద్ధిస్తాయి, దీర్ఘాయుష్షు కలుగుతుంది, అంటే ఆరోగ్యం కలుగుతుంది. ఇంకా ఏం కలుగుతాయి? జనవశ్యం, మీ చుట్టుపక్కల ఉన్న జనాలు మీ మాట వింటారు. రాజవశ్యం, రాజులు లేరుగా, కానీ మనకి రాజులు ఎవరు? మన పై వాళ్ళు, మన బాసులు, వాళ్ళు మీ మాట వింటారు. సకల కామితార్థ ఫలప్రదం, మీకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, గ్రహపీడలు పోతాయి, రోగాలు పోతాయి. వెంకటేశ్వరుడు ఇబ్బంది ఉంది కనుక కలియుగ ప్రత్యక్ష దైవం.
ఈ స్తోత్రాన్ని అవలంబించండి. ఈ స్తోత్రం వీడియో క్రింద డిస్క్రిప్షన్లో అందిస్తున్నాను. ఈ ఫలితాలన్నీ కూడా మీకు ఆ శ్రీ వెంకటేశ్వరుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.